హలో అండి, నమస్తే. Welcome to Suji kitchen recipe. ఈరోజు రెసిపీ వచ్చేసి చక్కటి bagara rice recipe చేసి చూపించబోతున్నాను. చక్కటి మసాలా ఫ్లేవర్తో రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ అద్భుతంగా వచ్చేలాగా చాలా సింపుల్ వేలో bagara rice ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా ఎండ్ వరకు చూసి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇందులోకి ఒక రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ బగారాని బాస్మతి రైస్తోనే ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇదే గ్లాస్ కొలతతో Water కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్ పక్కన పెట్టేసి ఈ బాస్మతి రైస్ని ఒక రెండు సార్లు శుభ్రంగా నీళ్ళు వేసి కడిగేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఈ బియ్యం అంతా కూడా మునిగే వరకు నీళ్ళని ఫుల్గా వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇవి ఒక పది నిమిషాల వరకు బియ్యం నానితే మనకి రైస్ అనేది పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఈ రైస్ నానేలోపు మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కొంచెం అడుగు మందంగా ఉండే గిన్నె వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నేను పూర్తిగా నెయ్యితో కాకుండా కొద్దిగా ఆయిల్ కూడా వేసి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పూర్తిగా నెయ్యితోనే ప్రిపేర్ చేయొచ్చు. కొద్దిగా నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక మూడు నాలుగు లవంగాలు, ఒక మూడు ఇలాచీ వేసుకోండి. అలాగే స్టార్ పువ్వుని ఒక రెండు వేసుకొని కొద్దిగా జాజి పువ్వు వేసుకోండి. అలాగే మరాఠీ మొగ్గని కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు బిర్యానీ ఆకు ఒక రెండు మూడు వేసుకోండి, తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత జాజికాయని చిన్న ముక్కగా వేసుకొని ఇలా నలిపి వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది బగారాకు వచ్చేసి. ఈ మసాలాలంతా కూడా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు మీడియం మంట మీద ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ చీలికలు వేసి మీడియం మంట మీద మాడిపోకుండా చక్కగా మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఎక్కువ మాడాల్సిన అవసరం లేదండి, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసి ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీరను కూడా మాడిపోకుండా మీడియం మంట మీద చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అల్లం మాడిపోకుండా ఉండడానికి నేను ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను ఒక టేబుల్ స్పూన్ వరకు. మనం రైస్లోకి తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా సాల్ట్ వేసి ఫ్రై చేయడం వల్ల అల్లం అనేది అంటుపట్టకుండా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని Water అంతా తీసేసి ఈ రైస్ వరకు తీసేసుకోవాలి. చూడండి, నీళ్ళు అనేవి లేకుండా ఈ రైస్ మొత్తం వేసేసి పొడి రైస్ని ఒకసారి బాగా కలపాలి. ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా చక్కగా పడుతుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగా కొలిచి పెట్టుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ రైస్ వచ్చేసి రెండు గ్లాసుల వరకు తీసుకున్నాం కదా, Water వచ్చేసి నాలుగు గ్లాసుల వరకు పడుతుంది. ఇదే గ్లాస్ కొలతతో Water కొలుచుకున్నాను, నాలుగు గ్లాసులు Water పడుతుంది. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల Water కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు టేస్ట్ చూసుకొని మరి కొద్దిగా సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఇదంతా కూడా కలిపేసి మూత పెట్టి హై ఫ్లేమ్లోనే చక్కగా కుక్ చేసుకోవాలి. అప్పుడే రైస్ అనేది ఈక్వల్గా చక్కగా ఉడుకుతుంది. చూడండి, Water అనేది కొద్దిగా దగ్గర పడింది కదా. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రైస్ అంతా కూడా ఒకసారి చిన్నగా కలిపేసుకోవాలి. ఎక్కువగా మిక్స్ చేయకుండా ఇలా లైట్గా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసామంటే మిగిలిన Water కూడా దగ్గర పడిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిగా మగ్గించేసుకోవాలి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత మిగిలిన Water అంతా కూడా దగ్గర పడింది కదా. ఇప్పుడు కొద్దిగా food కలర్ వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. స్కిప్ అయిందా వీడియో. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు సిమ్లో పెట్టి మగ్గించామంటే మనకి చూడండి ఐదు నిమిషాల తర్వాత bagara rice రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు మూడు నిమిషాలు అలానే ఉంచేసేయండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే చూడండి రైస్ అంతా కూడా చక్కగా సెట్ అయ్యి కలర్ఫుల్గా మసాలా ఫ్లేవర్తో అదిరిపోతుంది. చూసారా, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. వెంటనే తీసామంటే ఆవిరంతా పట్టేసి మనకి రైస్ అంతా కూడా అంటుకున్నట్టుగా ఉంటుందండి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకొని ఈ bagara rice కాంబినేషన్కి చికెన్ కర్రీతో చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీరు కూడా ఈ సింపుల్ వేలో bagara rice ని ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.